కాకినాడ నగరంలో భిక్షాటన నిర్మూలనతో పాటు నిరాశ్రయుల పునరావాసమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మార్గదర్శకాల మేరకు అమలు చేస్తున్న SMILE ప్రోగ్రాం సమన్వయ సమావేశం నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కేటీ సుధాకర్ అధ్యక్షత నిర్వహించారు. వివిధ శాఖల అధికారులతో కలిసి కార్యక్రమం అమలు విధానం, విభాగాల మధ్య సమన్వయం, క్షేత్రస్థాయి సవాళ్లు మరియు చేపట్టాల్సిన తదుపరి చర్యలపై విస్తృతంగా చర్చించారు. భిక్షాటన నిర్మూలనతో పాటు గుర్తించిన నిరాశ్రయులకు స్థిరమైన పునరావాసం కల్పించడంపై ప్రధానంగా దృష్టి సారించారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ, నగర పరిధిలో భిక్షాటన చేస్తున్న వ్యక్తులను గుర్తించేందుకు రెండు రోజుల్లో ప్రత్యేక సర్వే నిర్వహించేందుకు ఒక స్వచ్ఛంద సంస్థకు బాధ్యతలు అప్పగించినట్లు తెలిపారు. సర్వేలో గుర్తించిన వారి వ్యక్తిగత వివరాలు, ఆరోగ్య స్థితి, కుటుంబ నేపథ్యం వంటి అంశాలను నమోదు చేసి సమగ్ర డేటా సిద్ధం చేయనున్నట్లు తెలిపారు. అవసరమైతే హెల్త్ డిపార్ట్మెంట్ సహకారంతో వైద్య పరీక్షలు నిర్వహించి ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి తక్షణ చికిత్స అందించనున్నట్లు తెలిపారు. అనంతరం వారిని తగిన పునరావాస కేంద్రాలకు తరలించి జీవనోపాధి సాధనలో భాగంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణలు, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు చేపడతామని వెల్లడించారు. SMILE ప్రోగ్రాం కేవలం భిక్షాటన నిర్మూలనకే పరిమితం కాకుండా బాధితుల గౌరవప్రదమైన జీవనానికి మార్గం సుగమనం చేయడమే లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. అన్ని శాఖలు పరస్పర సహకారంతో సమర్థవంతంగా పనిచేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో corporation secretary Lakshmi, T P R O Shailaja, two town C I Appal Naidu, MEPMA P D Kanakarao, V O Sunitha, MEPMA జిల్లా coordinator Ravishankar, city mission manager D Venkatraju, Satish Babu, Suribabu, Raj Kumar తదితర అధికారులు పాల్గొన్నారు.
కోఆర్డినేషన్తో జరుగుతున్నటువంటి ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రామ్ ఇది SMILE, Comprehensive Rehabilitation of Persons Engaged in the Act of Begging అనేది ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది ఇదే ఎవరైతే బెగ్గింగ్ చేస్తారో వాళ్ళందరినీ కూడా మనం గుర్తించి ఈ ఒక ఎన్జిఓని మనం అపాయింట్ చేసుకోవడం ద్వారా, ఎన్జిఓకి బాధ్యత అప్పచెప్పడం ద్వారా మనం కొన్ని ప్రోగ్రామ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. దానిలో భాగంగా ఆ బెగ్గింగ్ యాచక వృత్తి నుంచి కూడా వాళ్ళని మనం తీసుకొచ్చి వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్కి రిహాబిలిటేట్ చేయాలి. రిహాబిలిటేషన్ సెంటర్ అంటే అది కూడా ఎన్జిఓనే చూస్తారు. ఎన్జిఓ ద్వారా మనం రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకొచ్చి రిహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళని ఉంచడమే కాకుండా వాళ్ళకి కావాల్సినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కానీ, లైవ్లీహుడ్ సపోర్ట్ కానీ ఆ ఎన్జిఓ ద్వారా ఇచ్చి మళ్ళా వాళ్ళు జనస్రవంతిలోకి కలిసే విధంగా కానీ, లేకపోతే వాళ్ళు ఇష్టపడితే వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబంతో చేర్చే విధంగా ఈ కార్యక్రమం రూపొందించబడింది అనమాట. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది. దీనికి సంబంధించి మనకి డే టు డే అడ్మినిస్ట్రేషన్లో రకరకాల డిపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి, కానీ ఇది ఒక యాక్టివిటీ చేయడానికి సపరేట్గా ఇంకొక డిపార్ట్మెంట్ లేకపోవడం వల్ల దీన్ని ఒక ఎన్జిఓకి ఇచ్చి ఎన్జిఓ ద్వారా వాళ్ళకి ఫండ్స్ ప్రొవైడ్ చేయడం ద్వారా, వాళ్ళకి కావాల్సిన ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడం ద్వారా ఈ SMILE ప్రోగ్రామ్ అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేయాలి. ముఖ్యంగా మన సీఎం గారి ఉద్దేశం కానీ పిఎం గారి ఉద్దేశం ఏంటంటే యాచక వృత్తిలో ఎవరు కూడా ఉండకూడదు, బెగ్గింగ్ అనేది ఎవరు చేయకూడదు. వీళ్ళందరినీ కూడా మనం రిహాబిలిటేట్ చేసి, రిహాబిలిటేషన్ చేయడమే కాకుండా వాళ్ళు సెల్ఫ్ సస్టైన్గా స్కిల్ డెవలప్మెంట్ కలిగి ఉండటం కానీ, లైవ్లీహుడ్ సపోర్ట్ తీసుకొని వాళ్ళు స్వతహాగా వాళ్ళు సంపాదన పరులు కానీ లేకపోతే వాళ్ళు జీవించే విధంగా చేయాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం.